ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. అసలు ఉన్నది ఒకటే మనస్సు. మనసు ఉంటే మానవుడు, ఆ మనసును తీసిస్తే మాధవుడు. ఎవరైతే మనసుని కంట్రోల్ చేసుకుంటారో వాళ్ళందరూ మాధవులే. దానికి సజ్జన సాంగత్యం ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. మరి ఆచంకరసార్లు చాలా ప్రప్రదంగా అద్భుతమైన శ్లోకం చెప్తారు. సత్సంగత్వే నిశ్చంగత్వం, నిశ్చంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవనముక్తి. దానికోసం రేవతి మేడం గారు ఎంత అద్భుతంగా చెప్పారు. ఆ సజ్జన సాంగత్యం ద్వారా ఒకటి రెండు ఉదాహరణలు తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక అయస్కాంతంతో యాక్చువల్గా సజ్జన సాంగత్యంలో మనసు నియంత్రించడమే కాదు, మన జీవిత గమ్యాన్నే మార్చుకోవచ్చు. అంత గొప్పదనమాట. అందుకే పెద్దపీట వేశారు పత్రి గారు. సో ఒక అయస్కాంతంతో కొన్ని రోజులు ఆ ఇనుప ముక్క కలిసి ఉండడం వల్ల ఆకర్షణ శక్తి పెరుగుతుందనమాట. ఆ ఆకర్షణ శక్తి పెరగడం వలన అలాగే మనం ఎవరైతే సజ్జనులతో మనం ఉంటామో వాళ్ళ తాలూకు సద్గుణాలు మనకు వస్తుంది. ఆ స్థిరత్వం గల స్థిర బుద్ధి గల సజ్జనులతో మనం ఉంటే సంచలనమైన ఈ మనసుని కంట్రోల్ చేసి వాళ్ళలాగే మనం కూడా తయారవుతాం. ఒక విధంగా చెప్పాలంటే ఈ మనసు గాలి లాంటిది. ఎందుకంటే అదే గాలికి ఎటువంటి వాసన కూడా ఉండదన్నమాట. అదే గాలి ఒక పూలవనం నుంచి కానీ ప్రయాణిస్తే ఆ గాలి అద్భుతంగా సుగంధాలను మనకు విరజల్లుతుంది. అదే గాలి ఒక మురికి కాలువ నుంచి కానీ వీస్తే దుర్గంధం వస్తుందన్నమాట. అలాగే మనం ఎవరితోనో సజ్జన సాంగత్యం చేస్తాము, ఎలాంటి వారితో మనం సజ్జనం చేస్తామో అలాంటి గుణాలే వస్తాయి. అందుకే మనకు ఆల్రెడీగా సంస్కృతిలో కూడా చెప్పారనమాట. ఏం చెప్పారంటే ఈ యొక్క సజ్జనుల తాలూకా సాంగత్యం ఎంత గొప్పదా అంటే ఎవరితో మనం సాంగత్యం చేస్తామో వాళ్ళ తాలూకా గుణాలు మనం పొందుతామని చెప్పారనమాట. చాలా ఈ గాలి లాంటి ఈ మనసుని ఏ విధంగా మనం అదుపులో చేయాలి అని కృష్ణుడు భగవద్గీతలో అడుగుతారనమాట. చంచలం ఈ మన కృష్ణ ప్రమాది బలవదృఢం. అయ్యా కృష్ణ, చాలా బలమైనది ఈ మనసు, దీన్ని ఎలా ఆపడం చాలా కఠినమైనది కదా. ఒక గాలిని బంధించడం లాగే దీన్ని కూడా బంధించడం అంటే చాలా కష్టం కృష్ణ, మరి దీన్ని ఎలా అని చెప్తే అప్పుడు కృష్ణుడు అంటాడనమాట, అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన సహ గృహతి. అద్భుతమైన ఈ శ్లోకము మరి ధ్యానయోగంలో 35వ శ్లోకంలో ఇచ్చారు కృష్ణ పరమాత్మ. అసంశయం మహాబాహు, నిజమే, ఇది గాలిని బంధించడం కంటే కష్టమైనది, కానీ దీనికి ఒక రెమెడీ ఉంది, అభ్యాసము వైరాగ్యము. యాక్చువల్గా అభ్యాసం అంటే ఏంటి? అభ్యాసము గ్రంథాల, లేదంటే తపస్సా, లేదంటే ఏం చేస్తాము అభ్యాసము? దీన్ని పత్రిగారు ఎంత అద్భుతంగా చెప్పారంటే, అభ్యాసము అంటే నీ దగ్గర ఒక అద్భుతమైన ఒక చాలా శక్తి, శరీరము, మనసు, బుద్ధి కంటే శక్తివంతమైన శ్వాస ఉంది. ఆ శ్వాసను అభ్యాసం చేయండి, శ్వాస మీద ధ్యాస పెట్టి అభ్యాసం చేయండి. అప్పుడు మనము అద్భుతమైన ఇవన్నిటిని దాటి ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే ఆత్మ దగ్గరికి తీసుకెళ్తుంది. అప్పుడు ఈ మనసు లేకుండా ఉంటుంది. అభ్యాస వైరాగ్యము. వైరాగ్యం అంటే ఏమనుకున్నామంటే అన్నీ వదిలేయడం అనుకున్నాం. లేదు, ఈ యొక్క అదృశ్యం తన్నస్య ఏదైతే కనిపిస్తుందో ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేని ఈ ప్రపంచాన్ని కాస్త తక్కువ చూడండి, అప్పుడప్పుడు కళ్ళు మూసుకోండి, శ్వాస మీద ధ్యాస పెట్టి అభ్యాసం చేస్తూ కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే ఈ మనసు కంట్రోల్ అవుతుంది. ఈ మనసును కంట్రోల్ చేసే మార్గము అదే అన్నమాట. కనుక సావాస దోష గుణాభిలాష, ఎవరితో సావాసం చేస్తామో అలాంటి గుణాలే వస్తాయన్నమాట. కనుక అందరము సజ్జనులతో ఎప్పుడైతే చేస్తామో ఆ సజ్జనులతో చేసినప్పుడు ఆ పూల తోటల నుంచి ఎలాగైతే పరిమళాలు పొందుతామో ఆ సజ్జనుల దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర పరిమళాలు వస్తాయన్నమాట. ఇప్పుడు నాకంటే ఎంత అద్భుతమైన సీనియర్ మాస్టర్లు వీళ్ళందరి దగ్గర నేను నేర్చుకునేవాడిని. చాలా అంత అద్భుతం. ఈ సజ్జన సాంగత్యం ఏం చేస్తుంది, ఎవరు ఎక్కడ విన్నా సరే ఓహో ఇలా మనసుని కంట్రోల్ చేయొచ్చు అనే విషయాన్ని మనము తెలుసుకుంటాం అన్నమాట. అదే కాక ఇంకా సజ్జన సాంగత్యంలో మనకి వివేకం వస్తుంది. వినయ వివేకము అంటే, ఎందుకంటే చాలా పెద్ద పీట వేశారు వివేకము. ఎందుకంటే ఎక్కడ తెలుస్తుంది వివేకము? సజ్జనులతో ఉన్నప్పుడే. ఏమంటారు ఆయన? విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణి గవహస్తని. విద్యకి వినయం లేకపోతే అది అసలు లేదు. సీఎం ప్రాపంచకంలో సీఎం కానీ పిఎం కానీ ఏ ఉద్యోగం చేసినా ఆధ్యాత్మికతలో నువ్వు థర్డ్ ఏ మాస్టర్ అయినా వినయం అనేది లేకపోతే మనము ఆ విద్య ఉట్టిదే. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణి గవస్తుంది. ఎంతటి వారైనా సరే వినయం ఉండవలసిందే. ఆ వినయము సజ్జనుల దగ్గర నుంచి వస్తుంది అనమాట. ఆ పరిమాణాలతో ఎప్పుడైతే మనం కలుస్తామో మనం కూడా ఆ అయస్కాంతంలాగే ఉండి అందరినీ ఆకర్షించుకుంటాము. ఎలాంటి గొప్ప అద్భుతమైన సజ్జన సాంగత్యంలో నాకు కూడా అవకాశం కల్పించినందుకు మరి పిఎంసి వారికి, మరి కడ్తాల ట్రస్టీ వారికి, అందరి సజ్జనులకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి పాద పద్మములకు నా యొక్క నమస్కారం చేసుకుంటూ నమస్తే.